మృగశిర కార్తెను పురస్కరించుకుని కరీంనగర్లో చేపమందు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. నగరంలోని టవర్ సర్కిల్ వద్ద ధన్వంతరి ఆయుర్వేద కళానికేతన ఆధ్వర్యంలో చేపమందును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలు మూడు రోజుల పాటు కొనసాగుతుందన్నారు నిర్వాహకులు కామారపు నరహరిస్వామి. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కరీంనగర్ ప్రజలకు సూచించారు. గత డెబ్బై ఒక సంవత్సరాలుగా మృగశిర కార్తె రోజున టవర్ సర్కిల్ వద్ద అందిస్తామని కామారపు నరహరిస్వామి అన్నారు. నూట ఒక్క మూలికలతో తయారు చేసే ఈ మందు సర్వరోగ నివారణగా పనిచేస్తుందని, ఈ మందుతో దగ్గు, దమ్ము, జ్వరం లాంటి ఎనభై ఎనిమిది వ్యాధులు నయమవుతాయని చెప్పారు. ప్రతి సంవత్సరం ఇదే ప్రాంతంలో చేప మందు పంపిణీ చేస్తామని చెప్పారు.
ఇది వేసుకున్నట వలన దగ్గు, దమ్ము, జ్వరము, కడుపుల నొప్పి, నడుము నొప్పి, పక్షవాతము, అరికళ్ళ మంటలు, మచ్చలు, తెలుపు, అగిర్త, ఎరుపు, ముట్టుసుల ఎనభై ఎనిమిది వాతలకు ఇది ఒకటే మందండి. ఎలాంటి పథ్యం లేదు. సర్వరోగ నివారిణి, ఎలాంటి పథ్యం లేదు. ఇది దొరుకు స్థలము ఓన్లీ పెద్దగడేరం వద్ద కరీంనగర్లో. ఎలాంటి పథ్యం లేదు. నూట ఒక వనమూలికలతోటి తయారు చేసిన ఔషధం ఇది. చేప మందు సంవత్సరానికి ఒక్కసారి ఉంటుంది. ఏడవ తారీఖు, ఎనిమిదవ తారీఖు, తొమ్మిదవ తేదీలలో పెద్దగడేరం వద్ద లభిస్తుంది. ఎలాంటి పథ్యం లేదు.
పిల్లల నుండి వయోవృద్ధుల వరకు
పిల్లల నుండి పిల్లల నుండి వయోవృద్ధుల వరకు ఎవరైనా సేవించవచ్చు.
ఎలాంటి పథ్యం లేదు.
నామ మాత్రం ఫీజు మాత్రం కొంచెం చిన్నగా తీసుకుంటున్నా అంతే.